నమస్తే అండి, welcome back to Saritha cooking and vlogs. ఈరోజు మన రెసిపీ వచ్చేసి నా స్టైల్లో అయితే ఎగ్ పఫ్ చేశాను. సో టేస్ట్ కూడా చాలా బాగుందండి. సో ఒకసారి ఈ ప్రాసెస్లో ట్రై చేయండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. అన్నీ ఇంట్లో ఉండే వాటితోనే ఇది ప్రిపేర్ చేసుకోవచ్చు, చాలా బాగుంటాయండి. కంపల్సరీ ట్రై చేయండి. కాబట్టి వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. అలానే ఇంకెవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఒక లైక్ కూడా చేయండి. సో ఇలా చేయడం వల్ల యూట్యూబ్ ఇంకా కొంతమందికి నా వీడియోని రికమెండ్ చేస్తుంది. కాబట్టి కంపల్సరీ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దానికోసం అయితే ఇప్పుడు వన్ కప్ వరకు అయితే గోధుమ పిండి తీసుకున్నాను. అందులో కొంచెం సాల్ట్ వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ పోసుకొని మనకు చపాతీ పిండి ఏ విధంగా కావాలో ఆ విధంగా అయితే కలుపుకోవాలండి. ఇక్కడ నేనైతే ఓన్లీ అంటే గోధుమ పిండితో చేస్తున్నాను, మీరు కావాలంటే మైదా పిండితో అయినా చేసుకోవచ్చు. సో ఇలా కొంచెం కొంచెం వాటర్ పోసుకుని అయితే మనకు అంటే చపాతీ పిండి లాగా అయితే కలుపుకోవాలండి. సో ఒకటేసారి ఎక్కువ వాటర్ పోసేసిన పిండి అనేది కొంచెం మెత్తగా అవుతుంది. సో కాబట్టి చూసైతే సో ఇలా కొంచెం కొంచెం పోసుకొని పిండి మనకు చపాతీ పిండిలాగా కలుపుకున్న తర్వాత ఇది ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు అయితే పక్కన పెట్టేయండి. దీని మీద మనం మూత పెట్టేసి సో ఇలా పెట్టుకున్న తర్వాత అది పిండి నానేలోపు నేను ఒక త్రీ ఎగ్స్ అయితే ఇక్కడ బాయిల్ చేసుకున్నాను. ఒకవేళ మీరు ఎక్కువ ఎగ్స్ చేయాలనుకుంటే పిండి కూడా ఎక్కువనే నానబెట్టుకోండి. సో తర్వాత ఇలా టూ పార్ట్స్కి అయితే కట్ చేసుకోవాలండి. సో అన్నీ ఇలా కట్ చేసుకుని అయితే ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. సో ఇలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇప్పుడు స్టఫింగ్ కోసం అయితే రెడీ చేసుకోవాలి. దానికోసం అయితే స్టవ్ ఆన్ చేసుకుని గిన్నె పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. తర్వాత ఇలా పొడుగ్గా ఆనియన్స్ అయితే కట్ చేసుకుని వేసుకోవాలండి. ఇక్కడ కొద్దిగా ఆనియన్స్ అనేవి ఎక్కువనే పడతాయి, సో చూసి వేసుకోండి. సో తర్వాత నాకు కొంచెం సాల్ట్ వేసుకోవాలి. సో ఇలా వేసుకుని అయితే ఒకసారి కలుపుకొని మూత పెట్టేసి మనకి ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, జస్ట్ ఇలా ఈ విధంగా ఫ్రై అయిపోతే చాలండి. మరీ బ్రౌన్ కలర్ రావాల్సిన అవసరం అయితే లేదు. సో ఈ విధంగా ఆనియన్స్ ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లిగడ్డ పేస్ట్, పావు టేబుల్ స్పూన్ పసుపు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారం, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, అలానే ధనియా పౌడర్ కూడా వేసుకోండి. కావాలంటే కొద్దిగా గరం మసాలా కూడా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. సో ఇలా అన్ని వేసుకొని అయితే వన్ టూ మినిట్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత అయితే చూపిస్తున్నానండి. సో పిండి మంచిగా నానిపోయింది. సో దాన్ని ఒకసారి మళ్ళీ ఈ విధంగా అయితే కలుపుకోవాలి. సో ఈ విధంగా కలుపుకున్న తర్వాత అయితే మనం నేనైతే అంటే సిక్స్ ఎగ్ పఫ్ చేయాలనుకున్నాను కాబట్టి సిక్స్ అంటే పార్ట్స్కి అయితే డివైడ్ చేసుకోవాలి పిండిని. సో కొంచెమే ఉంది కాబట్టి నేనైతే ఇక్కడ సిక్స్ ముద్దలుగా అంటే రెడీ చేసుకుంటున్నాను. సో ఈ విధంగా చేసుకున్న తర్వాత ఫస్ట్ అయితే ఒక ముద్ద తీసుకుని అయితే మంచిగా అంటే రౌండ్ బాల్ లాగా చేసుకొని అంటే పొడి పిండితో అయితే మనం ఫస్ట్ చపాతీ ఎలా చేసాం ఆ విధంగా అయితే చేయాలండి. సో పొడి పిండి వేసుకొని మనకంటే చపాతీకి ఏ విధంగా చేసుకుంటాం చపాతీ అనేది, సో ఆ విధంగా అయితే చేసుకుంటూ పోవాలి. సో నేనైతే ఇక్కడ సింపుల్ మెథడ్లో చూపిస్తున్నానండి. సో మీకు వేరేలాగా ఏమైనా వస్తే మాత్రం అలా కూడా చేసుకోవచ్చు ఎగ్ పఫ్స్ అనేవి. సో ఇలా చేసుకుంటే మనకి ఈజీగా అయిపోతుంది, ఇంట్లో ఉండి వాటితోనే మనం ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో కాబట్టి ఇలా సింపుల్గా అనిపించింది, అలా టేస్ట్ కూడా బాగుందని ఈ వీడియో అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. సో కాబట్టి కంపల్సరీ నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి, అలానే మీరు ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి నాకు. సో చూడండి, చపాతీ అయితే ఈ విధంగా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇలా సైడ్స్కి కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకోవడం ఏందంటే వల్ల ఏంటంటే మనకు షేప్ అనేది కరెక్ట్ వస్తుంది ఎగ్ పఫ్ది. సో ఇలా సైడ్స్కి అంతా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మధ్యలోకి అయితే ఇలా అంటే స్టఫింగ్ పెట్టుకోవాలి. మనం ఆనియన్ ఆల్రెడీ ఫ్రై చేసుకున్నాం కదా, సో స్టఫింగ్ వేసుకోవాలి. ఆనియన్లో మీరు కావాలంటే కొద్దిగా పచ్చిమిర్చి, కొత్తిమీర అన్నీ వేసుకోవచ్చు అండి. ఇక్కడ నేనేం వేయలేదు. సో తర్వాత ఎగ్ని ఇలా తిప్పి పెట్టండి. సో ఫస్ట్ ఇది ఇలా పెట్టేశాను, కానీ ఇలా తిప్పి పెట్టేసి ఇప్పుడు ఇలా టూ సైడ్స్ ఈ విధంగా ఫోల్డ్ చేసేయాలి. సో ఈ విధంగా అయితే ఫస్ట్ చేసుకున్న తర్వాత తర్వాత ఇటు సైడ్ ఈ విధంగా తీసి ఈ విధంగా దీని మీద పెట్టేసి అయిపోతుందండి. సో ఇలా చేసుకోవడం వల్ల మనకి ఈజీ అయిపోతుంది. సో దీంట్లో ఉన్న స్టఫింగ్ కూడా బయటకి ఏం రాదండి, ఆ డౌట్ మీకు అవసరం లేదు. అంటే స్టఫింగ్ బయటకు వస్తుంది మనం చాలామంది డౌట్ పడతారు, కానీ అట్లా ఏమి ఉండదు. సో ఫ్రై చేసుకునేటప్పుడు స్టఫింగ్ అనేది బయటకి ఏం రాదు. సో ఇదే విధంగా అయితే అన్నీ ప్రిపేర్ చేసుకోవాలి. సో చాలా సింపుల్ ప్రాసెస్ అండి, ఈజీగా ఎవరైనా చేసుకోవచ్చు. ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు అండి. కాబట్టి కంపల్సరీ ట్రై చేసేయండి. సో ఈ విధంగా అయితే అన్ని ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఆయిల్ అంటే మనం స్టవ్ ఆన్ చేసుకుని అందులో కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. సో ఆయిల్ కూడా ఎక్కువ ఏం పట్టదండి, కొంచెం ఆయిల్ ఉన్నా సరిపోతుంది. సో ఇలా ఆయిల్ కొంచెం హీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ మీడియం ఫ్లేమ్కి టర్న్ చేసుకుని అయితే ఇలా మంచిగా ఫ్రై చేసుకోవాలి టూ సైడ్స్. వన్ సైడ్ మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత మాత్రం ఇంకో సైడ్ కూడా టర్న్ చేసేయండి. సో అంటే చపాతీ పిండి కూడా తొందరనే, అంటే గోధుమ పిండి కూడా తొందరనే ఫ్రై అయిపోతుందండి. సో చూసి అయితే ఇంకో సైడ్కి టర్న్ చేసుకుని ఇంకో సైడ్ కూడా మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇలా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసేయడమే. సో ఈ విధంగా చేసుకుంటే మనకు అంటే ఎగ్ పఫ్స్ అనేది రెడీ అండి. సో ఇంట్లో సాస్ ఉంటే దాంతో తినేయవచ్చు, లేకపోతే ఉత్తిగానే తినేయవచ్చు. సో కాబట్టి కంపల్సరీ ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ నాతో షేర్ చేసుకోండి. అలానే వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి. ఇంకెవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి. Thanks for watching.